తెలంగాణలో bathukamma వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. నాలుగో రోజు నానబియ్యం bathukamma వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. సనత్ నగర్లోని కాలుష్య నియంత్రణ మండలిలో bathukamma వేడుకలు నిర్వహించారు. మహిళా ఉద్యోగులు bathukamma ఆడుతూ సందడి చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా bathukamma సంబరాలను ఘనంగా జరుపుకుంటున్నారు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మహిళలు, ఆడపడుచులు bathukamma వేడుకలను ఎంతో వైభవంగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే ప్రజెంట్గా సనత్ నగర్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో మహిళలందరూ కూడా బతుకమ్మలను పేర్చి అందరూ కూడా నృత్యాలతో, జానపద గేయాలతో ఆడుతూ పాడుతూ కూడా సంబరంగా చేసుకుంటున్నారు. సో చూసుకోవచ్చు కూడా ఎంత వైభవంగా మహిళలు ఈ గ్రాండ్ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే bathukamma పండుగ అంటేనే మహిళల పండుగ అని చెప్పుకోవచ్చు. ఈ మహిళల పండుగను అందరూ కూడా మహిళలు ఎంతో వైభవంగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో మహిళలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే రోజు కూడా ఇక్కడ పనిలో బిజీ బిజీగా ఉంటారు. కానీ ఒక్క రోజైనా సరే bathukamma పండుగను, ఇది మహిళల పండుగను చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు చక్కగా తయారైపోయి ఈ రోజు bathukamma పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మామ్ చెప్పండి, అందరు కూడా రోజు బిజీ బిజీగా ఉంటారు, వివిధ రకాల వర్క్లో బిజీగా ఉంటారు మీరు. సో ఈ రోజు అందరు కూడా ఒకే చోట చేరి bathukamma పండుగను చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో ఎలా అనిపిస్తుంది మీకు ఈరోజు మహిళల పండుగను సెలబ్రేట్ చేసుకోవడం? ఇంకోటి ప్రకృతి పండుగను కూడా చెప్పుకోవచ్చు bathukamma పండుగ. సో bathukamma పండుగ గురించి రెండు మాటలు.
ఈరోజు bathukamma జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ప్రతి సంవత్సరం మేము ఇక్కడ ఉద్యోగులందరూ కలిసి మన పూలను పూజించి ప్రకృతిని ఆరాధించే మన తెలంగాణ సాంస్కృతిక వైభవం కాబట్టి 9 రోజుల బతుకమ్మని ఒక్క రోజున మేము ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటాం. చాలా హ్యాపీగా ఉంది. Okay, thank you.
So అమ్మ మీరు చెప్పండి, ఎలా సెలబ్రేట్ చేసుకుంటుండ్రు? సో ఎంతమంది ఉన్నారు? దాదాపుగా నాకు తెలిసైతే ఒక 30 మందికి పైగానే మహిళలు ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటారు. కోలాటాలు, చాలా నృత్యాలు, జానపద గేయాలు పాడుతూ కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. సో bathukamma పండుగ మా 9 రోజులు కూడా ఎంగిలిపోత bathukamma నుంచి సద్దుల bathukamma వరకు కూడా 9 రోజులు కూడా ఎంతో వైభవంగా చేసుకుంటారు. సో మీరు ఇంట్లో చేసుకుంటారు లేకపోతే ఇక్కడ ఆఫీస్ పరంగా అయితే ఇక్కడ చేసుకుంటారు. సో ఇంట్లో కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఎలా అనిపిస్తుంది bathukamma పండుగ?
ఇంట్లో కూడా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలనిపిస్తది. ఎందుకంటే ఇది తెలంగాణలో మనకందరికీ చాలా ఇష్టమైన పండుగ. మనము ప్రకృతికి దగ్గరగా ఉన్న పువ్వులన్నీ తీసుకువచ్చి మనం అందంగా పేర్చుకొని, అమ్మవారిని అలంకరించుకొని 9 రోజులు బతుకమ్మని చాలా అందంగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఇది మనకి అమావాస్య రోజు మొదలయ్యి శుద్ధ పాడ్యమి రోజు అమావాస్య రోజు మొదలయ్యి 9 రోజులు ఈ దసరాను సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మన ఆఫీస్‌లో కూడా మేడం వాళ్ళ సపోర్ట్ కానీ, సార్ వాళ్ళ సపోర్ట్ కానీ అందరూ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ ప్రతి సంవత్సరాన్ని మేము ఇది బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. Thank you.
సో మమ్మీ చెప్పండి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రత్యేకంగా bathukamma పండుగకి ఒక పేరు వచ్చిందని చాలా మంది కూడా చెప్తుంటారు. సో మనకు తెలిసింది కూడా, అంతకుముందు bathukamma పండుగ అంటే ఓకే చేసుకుంటారు, అంటే గ్రామాల్లో ఎక్కువగా చేసుకునే వాళ్ళు, హైదరాబాద్ నగరంలో చాలా చేసుకునే వాళ్ళు, కానీ తక్కువ మోతాదులో చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు bathukamma పండుగ అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా పేరు వచ్చింది. సో bathukamma పండుగ అంటే మహిళలు నెల రోజుల ముందు నుంచే ప్రిపేర్ అయిపోతుంటారు. సో కొంతమంది పుట్టింటికి వచ్చి మరి మెట్టింటి నుంచి పుట్టింటికి వచ్చి ఇంకా వైభవంగా చేసుకుంటారు. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? సో మీకు కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు bathukamma పండుగ ఎలా ఉండేది, సో ఇప్పుడు ప్రజెంట్గా చేసుకునే పండుగ ఎలా ఉంది మ్యామ్, మీరు చెప్పండి మ్యామ్.
చెప్పండి మేడం. అప్పుడు 10 సంవత్సరాల క్రితం వేరేగా అంటే మామూలుగా ఊరికి తల్లిగారింటికి వెళ్ళాలి, ఆడపిల్లలు కంపల్సరీ bathukamma పేర్చి రావాలి అని అనేవాళ్ళు. ఇప్పుడు ఇక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ పెద్ద పండుగ కంపల్సరీగా కూతురు తల్లిగారింటికి వెళ్ళి bathukamma పేర్చడం 9 రోజులు 9 రకాలుగా 9 రకాలతోని అమ్మవార్లతోని ఒక్కొక్క రోజు ఒక్కొక్క bathukamma చేసుకుంటూ 9 బతుకమ్మలు చేసుకుంటూ ఘనంగా నవరాత్రులు పూజలు చేసుకుంటూ bathukammaను బాగా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకునేవాళ్ళం.
సో మ్యామ్ మీరు చెప్పండి, సో అందరినీ ఒకే చోట గ్యాదర్ చేశారు, చాలామంది కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఎంప్లాయీస్ అందరూ కూడా. సో ఎట్లా అనిపిస్తుంది? వాళ్ళు ప్రతి పండుగను కూడా పొల్యూషన్ బోర్డు కంట్రోల్లో చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. వినాయక నిమజ్జనము, అలాగే వినాయక విగ్రహాన్ని కూడా మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఆ వినాయక ఉత్సవం కూడా సెలబ్రేట్ బాగా చేశారు. సో ఇప్పుడు కూడా bathukamma వేడుక అంటే ప్రతి సంవత్సరం కూడా పొల్యూషన్ బోర్డు కంట్రోల్లో ఎంప్లాయీస్తో కలిసి మెలిసి కూడా పండుగలను సెలబ్రేట్ చేసుకుంటుంటారు. సో యూనిటీగా ఉంటారు. వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుంది, ఎంప్లాయీస్ ఫీలింగ్ ఇక్కడ?
అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేస్తారండి. అమ్మవారి నవరాత్రులు కూడా చాలా ఘనంగా జరుపుకుంటాము. అలాగే ఒకరోజు bathukammaని కూడా మేము సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది, మా మెంబర్ సెక్రటరీ అప్రూవల్ తీసుకొని తెలంగాణ అసోసియేషన్ ఆధ్వర్యంలో. సో అందరూ ఈసారి మేము లంచ్ కూడా తీసుకున్నాం అన్నమాట. సో హ్యాపీ అందరం గుమ్మి కూడా ఎప్పుడు బిజీ బిజీ ఉండే ఉద్యోగులము ఈ ఒక్క రోజున అందరం కలిసి ఆడుకుంటే అదొక చాలా ఆనందంగా ఉంది. Okay, right.
So మొత్తానికి పూలను పూజించి ప్రకృతిని ఆరాధించే bathukamma పండుగనైతే ఘనంగా జరుపుకుంటుండ్రు. సో చూసుకోవచ్చు, వాడవాడలా గల్లీలో కూడా ఎక్కడ చూసినా కూడా bathukammaను పేర్చి మహిళలు ఎంతో వైభవంగా bathukamma పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. సో మొత్తం మీద ఇక్కడ సనత్ నగర్లో ఉన్నటువంటి పొల్యూషన్ బోర్డు కంట్రోల్లో, ఎందుకంటే చూసుకోవచ్చు పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఎప్పుడు కూడా పని ఒత్తిడితో సతమతం అయిపోతున్న వారికి కాస్త ఊరటగా మహిళల పండగగా ఈ bathukamma పండుగ అనేది మాకు చాలా ఊరటనిస్తుంది. ఈ పండుగను సెలబ్రేట్ చేసుకోవడానికి కూడా అందరూ కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా కలిసి మెలిసి కూడా ఈ పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇదే కాదు, ప్రతి పండుగ కూడా ఇక్కడ ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా bathukamma పండుగ వాడవాడలా కూడా ఎంతో వైభవంగా చేసుకుంటారని చెప్పేసి ఇక్కడ సిచ్యువేషన్ కనిపిస్తుంది. కెమెరా పర్సన్ హర్షతో లహరి, inews Hyderabad.